రీసెంట్గా hanuman movie OTTలో రిలీజ్ అయింది కదా, అయితే ఈ మూవీ మీద కొంచెం డిబేట్ టాక్ అయితే నడుస్తుంది. మనందరికీ తెలుసు, ఈ సినిమా గుంటూరు కారానికి పోటీగా సంక్రాంతి బరిలో నిలవడం జరిగింది. అయితే ఒక భారీ హిట్గా నిలవడం జరిగింది. కాకపోతే రీసెంట్గా ఓటీటీలో రిలీజ్ అయింది కదా, ఓటీటీలో రిలీజ్ అయిన కాడ నుంచి ఇంతవరకు హనుమాన్ సినిమా చూడని వాళ్ళు ఒక్కసారిగా హనుమాన్ సినిమా చూసేసరికి దీని మీద కొంచెం డిబేట్ టాక్ అయితే నడుస్తుంది. ఈ సినిమా అంత ఏమి లేదని, యావరేజ్ టాక్తో యావరేజ్గా ఉందని అయితే చాలామంది అంటున్నారు. అయితే ముందుగా ఈ సినిమా అట్లా యావరేజ్గా అనిపించడానికి ప్రధాన కారణం ఏంటి అంటే, మనందరికీ తెలుసు కదా, గుంటూరు సంక్రాంతి బరిలో గుంటూరు కారం మరి హనుమాన్ సినిమా నిలవడం జరిగింది. అయితే అప్పుడు గుంటూరు కారం కొంచెం డిబేట్ టాక్ వచ్చేసరికి ఆ యొక్క గుంటూరు కారం మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్ మొత్తం హనుమాన్ మీదకి వెళ్ళిపోయినాయి. అప్పుడు ఆ సమయంలో హనుమాన్ మీద అయితే ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేవు, ఒక మామూలు చిన్న సినిమా అనుకున్నారు. కాకపోతే ఆ యొక్క విజువల్ ఎఫెక్ట్స్ బాగుండటం వల్ల హనుమాన్ సినిమా మీద ఒక్కసారిగా ఎక్స్పెక్టేషన్స్ పెంచుకున్నారు. ఆ సినిమా అయితే అప్పుడైతే హిట్ కావడం జరిగింది. అయితే అప్పుడు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేనప్పుడు హనుమాన్ సినిమా అనేది ఒక మంచి హిట్గా ఉన్నది. కాకపోతే ఈ యొక్క 3 నెలల జర్నీ అయింది కదా, ఈ యొక్క 3 నెలల్లో ఏమైందంటే ఆ యొక్క సినిమా మీద చాలామంది ఇంతవరకు సినిమా చూడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ పెంచుకున్నారు. సినిమా చాలా బాగుంటుంది, ఎలా అయినా చూడాలని చెప్పేసి ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్తో పెట్టుకుని చూసరికి సినిమా వాళ్ళ యొక్క ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాలేదు కదా. దానివల్ల ఏంటంటే సినిమా కొంచెం డిబేట్ టాకు అంతేం లేదని అనుకున్నంత లేదని అయితే చాలామంది అంటున్నారు. అంటే హ్యూమన్ సైకాలజీ ప్రకారం మనం ఏది లేదనుకున్న చోట ఎక్కువ ఏదైనా దొరికిందనుకో, చిన్నది దొరికినా కానీ మనకి అది ఒక గొప్పగా అనిపిస్తుంది. అదే కనుక ఎక్కువ ఉందని మనం అక్కడికి వెళ్ళినాం అనుకో, ఆడ ఎక్కువ ఉన్నా కానీ మనకి కొంచెం తక్కువే అనిపిస్తుంది. అలాగే సినిమా అనేది అప్పుడు గుంటూరు కారం సంక్రాంతి బదులు గుంటూరు కారం అనేది ఒక పెద్ద హిట్ అయింది అనుకున్నారు అందరు. కాకపోతే ఆ సినిమా అనేది అప్పుడు హిట్ కాలేదు. ఒక డిబేట్ టాక్ వల్ల ఏంటంటే అప్పుడు ఒక ఆల్టర్నేటివ్ కోసం జనాలందరూ ఒకేసారిగా హనుమాన్ మూవీని హిట్ చేశారు. కాకపోతే హనుమాన్ మూవీ అప్పుడు యావరేజ్ సినిమానే. కాకపోతే ఆ యొక్క 3 నెలల జర్నీలో హనుమాన్ మూవీ అనేది ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ వల్ల జనాల సైకాలజీ కూడా ఎలా ఉందంటే ఎక్కువ ఎక్స్పెక్టేషన్ చూసినప్పుడు అది అంచనాలకు రీచ్ కానప్పుడు కొంచెం డిబేట్ టాక్గా అనిపిస్తుంది అని అయితే మనకి తెలుస్తుంది. ఏదేమైనా కానీ హనుమాన్ మూవీ అనేది ఒక రకమైన హిట్. కాకపోతే ఒక కేజీఎఫ్, సలార్ అలాంటి సినిమా అలాంటి రేంజ్ అంత బడ్జెట్ కాకపోయినా ఒక లో బడ్జెట్లో ఒక చిన్న విజువల్ వండరు. మీరు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ చూడటం వల్ల అని అనిపిస్తుంది అంతే. సినిమా అనేది మంచి సినిమా. దాదాపు 290 కోట్లు వసూలు చేసిందంటే ఆ సినిమా మామూలు సినిమా అయితే వసూలు చేయదు కదా, ఆ సినిమాలో ఎంతో కొంత మ్యాటర్ ఉండబట్టి వసూలు చేస్తుంది. అది మరి ఇక్కడ సైకలాజికల్ ఇంపాక్ట్ అనేది ఈ సినిమా మీద చాలా బలంగా ఉందనేది మనకి అర్థమవుతుంది.